తాళ్ళరేవు లైన్స్ క్లబ్ వ్యవస్థాపక అధ్యక్షుడు వత్సవాయి వల్లీబాబు జయంతి వేడుకలను స్థానిక లయన్స్ క్లబ్ హాల్లో క్లబ్ అధ్యక్షుడు పోనాడ పేరయ్యరాజు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వల్లీబాబు సేవలను లయన్స్ గవర్నర్ వజ్రపు కోటేశ్వరరావు, రూపా ప్రతినిధులు ఈవీవి ఈశ్వర్ కుమార్, చిక్కాల నరసింహమూర్తి, చిట్నీడి శ్రీనివాస్, పెద్దిరెడ్డి ఉమామహేశ్వరరావు, పుత్రరావు సత్యనారాయణ తదితరులు కొనియాడారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి చిక్కాల రామచంద్రరావు హాజరై లయన్స్ సేవా కార్యక్రమాలను అభినందించారు. ఈ సందర్భంగా స్థానిక సామాజిక ఆసుపత్రిలోని రోగులకు పండ్లు, రొట్టెలు, అదేవిధంగా సీతారాంపురంలోని ధీరూభాయ్ అంబానీ రిలయన్స్ ఎర్లీ ఇంటర్వెన్షన్ సెంటర్లో దివ్యాంగులకు పండ్లు, రొట్టెలను పంపిణీ చేశారు. అదేవిధంగా కౌమార బాలికలు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ఆలూరి విజయలక్ష్మి రచించిన పుస్తకాన్ని బాలికలకు అందజేశారు. ఈ కార్యక్రమంలో గొల్లపాలెం లయన్స్ క్లబ్ ప్రతినిధులతో పాటు తాళ్ళరేవు లయన్స్ క్లబ్ జీఈటీ బిళ్లకూర్తి శ్రీనివాసరెడ్డి, క్లబ్ కార్యదర్శి నరేంద్రరెడ్డి, కోశాధికారి కట్టా ఆదినారాయణ, చోడే మాలతి, శ్రీనివాస్, ధూళిపూడి వెంకటరమణ, నడింపల్లి వినోద్, సతీష్ రాజు, నున్న దత్తు తదితరులు పాల్గొన్నారు.
మరి గొల్లపాలెం క్లబ్ అఫీషియల్ విజిట్ దాంట్లో భాగంగా వల్లి బాబా గారి జయంతి సందర్భంగా ఈరోజు చేస్తున్న ఈ అఫీషియల్ విజిట్ ఎంతో చక్కగా జరిగింది. ఈ లయన్స్ క్లబ్ ఆఫ్ తాళ్ళరేవు అనేది మన త్రీ వన్ సిక్స్ బి జిల్లాలో ఒక మంచి క్లబ్. ఆ క్లబ్ చేస్తున్న కార్యక్రమాలని అభినందించవలసిన విషయం. ఈ క్లబ్ ప్రతిరోజు కూడా ఒక క్యారేజీలు ఇస్తూ, వాళ్ళు ఒక ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి క్యారేజీ ఇస్తూ, మరి ప్రతిరోజు కూడా పాత క్యారేజీలు ఇచ్చి కొత్త క్యారేజ్ తీసుకురావడం అనేది, ప్రతి ఇంటికి వెళ్ళి అన్న సంతర్పణ చేసే ఏకైక క్లబ్ ఉన్నది అంటే మన ఇంటర్నేషనల్లో ఒక తాళ్ళరేవు క్లబ్బే. వీళ్ళని ప్రత్యేకంగా మనం అభినందించవలసిన విషయం. అదొకటే కాకుండా ఈ ప్రతిరోజు కూడా ఏదో కార్యక్రమం చేస్తూ వాళ్ళ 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 ఉనికిని, వాళ్ళ తాళ్ళరేవు క్లబ్ని ఒక జిల్లాలోనే కాకుండా ఇంటర్నేషనల్లో కూడా మంచి పేరు తెచ్చుకుంటున్నారు. వీరిని ఆదర్శంగా తీసుకొని మిగతా క్లబ్లు కూడా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని, వీరు ఓన్లీ ఈ ఒక్క డిస్ట్రిబ్యూషన్ ఫుడ్ ఫుడ్ ఫీడింగ్ కాకుండా మిగతా క్ల సర్వీస్ యాక్టివిటీస్లో కూడా మన తాళ్ళరేవు క్లబ్ ఎప్పుడు కూడా ముందుంటుంది. వీళ్ళు వీళ్ళని గొల్లపాలెం క్లబ్ని ఒక అసోసియేట్ క్లబ్ కింద తీసుకొని వీరిద్దరూ కూడా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఈరోజు నన్ను అఫీషియల్ విజిట్ పిలిచి ఒక రెండు టూ అండ్ హాఫ్ ల్యాక్స్ లోపు ఒక బిల్డింగ్ ఒకటి చిన్న బిల్డింగ్ ఒకటి ఏర్పాటు చేసి ఒక లబ్ధిదారుడికి ఇచ్చి, ఇలాగా ఒక పర్మనెంట్ స్ట్రక్చర్ ఇచ్చి ఒక లబ్ధిదారుడిని ఏలుకుంది అన్న ఇది ఉందంటే ఒక తాళ్ళరేవు క్లబ్బే ఉంటుంది. అది కాకుండా వలీ బాబా గారిని ఆదర్శంగా తీసుకొని ఒక ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ఒకటి పెట్టి దాన్ని స్కాలర్షిప్ డిస్ట్రిబ్యూషన్ చేస్తూ ఒక మెడికల్ విద్యార్థిని కూడా ఒక డాక్టర్ని చేసింది అంటే ఒక తాళ్ళరేవు క్లబ్ చేసే మంచి మంచి ఈ కార్యక్రమాల్ని అభినందిస్తూ, ఇంకా రాబోయే కాలంలో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు సర్వీస్ యాక్టివిటీస్ చేస్తూ ఒక మెంబర్షిప్ను కూడా మంచి హండ్రెడ్కి ఒక రెండు నెల రోజుల లోపలనే హండ్రెడ్ చేసి ఈ క్లబ్కి ఒక స్పెషల్ ఎప్రిషియేషన్ అవార్డు తీసుకుంటారని కోరుకుంటూ, దాంతోపాటు ఒక పర్మనెంట్ స్ట్రక్చర్ ఉండే ఒక ఇంకొక పర్మనెంట్ ప్రాజెక్ట్ కూడా చేయాలని కోరుకుంటూ, వీరికి కూడా మా జిల్లా నుంచి ఆర్థిక సహాయం ఇచ్చే విధంగా మేము తోడ్పడతామని మరి ప్రత్యేకంగా ఈ తాళ్ళరేవు క్లబ్ని, గొల్లపాలెం క్లబ్ని అభినందిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.